నా పేరు Ramprakash, International Wonder Book of Record Telangana coordinator మాట్లాడుతున్నాను. సో ఈరోజు దాదాపు గత 2 సంవత్సరాల నుండి 2000 మందితోటి స్టార్ట్ అయ్యి 23,000 మంది శ్రీనివాసులతోటి ఒకే వేదిక పైన ఒకే గ్రూప్లో ఒక గ్రూప్ తయారు చేసి ఆ గ్రూప్ నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదానం కావచ్చు, అన్నదానం కావచ్చు, రకరకాలటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఒక మన తెలంగాణ రాష్ట్రంలో కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎంతో మంది 2000 మందికి పైగా ఒకే వేదిక పైన 2 సంవత్సరాల సందర్భంగా ఇక్కడ వార్షిక సందర్భంగా కరీంనగర్ జిల్లాలో ఇక్కడ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని గత 2 సంవత్సరాల నుంచి వీరు చేసినటువంటి కార్యక్రమాలు ఒకే పేరుతోటి శ్రీనివాస్ పేరుతోటి 2000 మందితోటి ఒకే వేదిక మీద చేసినటువంటి సందర్భం కానీ ఇక్కడ ఎక్కడ కూడా ప్రపంచంలో ఎక్కడ లేదు. ఇది మొట్టమొదటిసారిగా వీరు చేస్తున్నటువంటి సందర్భాన్ని చూసి ఈ యొక్క సేవలను గుర్తించి మేము ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ రికార్డును ఇక్కడ అందించడానికి మేము ఇక్కడ రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఓ శ్రీనివాసుడు అంటే కలియుగ దైవం మన ఏడుకొండల స్వామి మారు పేరైనటువంటి శ్రీనివాసుని పేరు మీద వారి పేరున్నటువంటి మన జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి ఒక ఆధ్యాత్మికంగా కావచ్చు, సామాజిక కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా అద్భుతంగా వీరు చేయడం వల్ల నిజంగా సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇటువంటి ఉపయోగపడేటువంటి విభిన్నమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాలు చేసినందుకు గాను International Wonder Book of Record గుర్తించి ఈ రోజు రికార్డు అందించడానికి జరిగింది. Thank you.
Of Looks Beauty Academy and Velugu Foundation. ఈరోజు మన శ్రీనివాసుల హలో శ్రీనివాస్ చలో కరీంనగర్ ప్రోగ్రామ్ కి హాజరైనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు వండర్ బుక్ రికార్డ్ ఇవ్వడం కోసం మేము రావడం జరిగింది. ఒక 200 మంది గ్రూప్ తో స్టార్ట్ అయిన ఈ శ్రీనివాసుల గ్రూపు 23,000 మంది గ్రూపుగా చేరడం జరిగింది. ఈ రోజు సమావేశంలో 2000 మంది శ్రీనివాసులు హాజరవ్వడం జరిగింది. దానితో పాటుగా తలసేమియా బాధితులకు రక్తదానాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో మనము శ్రీనివాస్ పేరుతో సాంగ్ ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఒక వుడ్ పైన శ్రీనివాస్ లోగోని కూడా ఆవిష్కరించడం జరిగింది. తర్వాత తలసేమియా బాధితుల యూట్యూబ్ సాంగ్ ఫిలిం ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టిన ఉట్నూరు శ్రీనివాస్ గారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ శ్రీనివాసుల గ్రూప్ అనేది కలియుగ వెంకటేశ్వర స్వామిని కూడా తలపించే విధంగా నిజమైన సేవా కార్యక్రమాలు అందే విధంగా ప్రజలలోకి వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
Telangana Srinivasa సేవా ద్వితీయ వార్షికోత్సవం ఈ
ఈరోజు PVR Plaza function hall, Satavahana university పక్కన మల్కాపూర్ రోడ్లో జరిగింది. దాదాపు 2500 మంది శ్రీనివాస మిత్రులు ఈ మహోత్సవంలో పాల్గొని ఒక తిరుపతిలో ఉన్న భావన లాగా నుదుటిన తిలకం పెట్టుకొని, నామాలు పెట్టుకొని దాదాపు 2500 మంది శ్రీనివాసులు పాల్గొని ఈ కార్యక్రమంలో మొదటగా తలసేమియా బాధిత పిల్లలకు మేము రక్తదానం చేయడం జరిగింది. ఈ తలసేమియా బాధిత పిల్లల కోసం మా సురేష్ ఆత్మారాం గారు ఆ రిబ్బన్ కట్ చేసి అక్కడ ఉన్న మా ఉత్సవాలను చూసి వారే మొదట రక్తదానం చేశారు. ఇది నిజంగా మా శ్రీనివాసులందరికీ గర్వకారణం. అలాగే శ్రీనివాస భూపతి గారు సతీ సమేతంగా వచ్చి కూడా రక్తదానం చేశారు. దాదాపు 350 మంది వృద్ధులు ఈరోజు రక్తదానం చేశారు. ఈ రోజు జరిగిన కార్యక్రమాల్లో మాకు సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు గురువులు మా శ్రీనివాసుల కోసం అయోధ్యలో పూజింపబడి బంగారు పాదుకలను ఈరోజు తీసుకొచ్చి మా శ్రీనివాసులకు ఇక్కడ దర్శన భాగ్యం కలిగించారు. దాదాపు 2500 మందిలో మహారాష్ట్ర నుంచి తెలంగాణ, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి కూడా శ్రీనివాస మిత్రులు వచ్చారు. ఇదంతా ఒక శ్రీనివాస నామానికి ఉన్నటువంటి పవరు. మా తల్లిదండ్రులు పెట్టిన శ్రీనివాస పేరుకు మేము చేస్తున్న కృషికి వారు నచ్చి ఇక్కడికి రావడం జరిగింది. ఇక రికార్డుల విషయానికి వస్తే మా సేవా కార్యక్రమాలు నచ్చి మెచ్చి వాటిని అవహేళన చేసి, వాటి మీద పరిశోధనలు చేసి మేము చేసిందంతా నిజమే అని నమ్మి ఇంటర్నేషనల్ వండర్ బుక్ రికార్డ్స్ వారు శ్రీ రాంప్రకాష్ గారు సతీ సమేతంగా వచ్చి మా శ్రీనివాసులందరికీ కూడా ఈరోజు వండర్ బుక్ ఇంటర్నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక పేరుకు జరిగిన గుర్తింపుగా మా తల్లిదండ్రులు మాకు పెట్టిన పేరుకు మేమందరం న్యాయం చేస్తాము. ఇంకా మా మీద బరువు బాధ్యతలు పెరిగినాయి ఇప్పటి నుంచి. అంటే ఊర్లో ఉన్న శ్రీనివాసులు కూడా ఒక రికార్డు వచ్చింది, మనం ఏదైనా ఒక సేవా మార్గంలో వెళ్ళాలనడానికి ఇదొక మొదటి స్టెప్గానే మేము భావిస్తున్నాం. తర్వాత మేము చేసే కార్యక్రమాలు ముందు ముందు అన్ని కూడా సేవా సామాజిక కార్యక్రమాలతో పాటు రక్తదాన కార్యక్రమాలు, పిల్లలకు చదువులకు మేము చేసే సహాయం, తర్వాత వృద్ధులకు అనాథలకు అన్నదాన కార్యక్రమాలతో పాటు మేము ఇంకా ముందుగా శ్రీనివాసులందరినీ కలుపుకుంటూ గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయిలో అన్ని ముందుకు వెళ్తామని నేను ఈ సందర్భంగా తెలియడం జరిగింది. ధన్యవాదాలు.
ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ద్వితీయ వార్షికోత్సవానికి వచ్చిన ప్రతి శ్రీనివాసునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నెక్స్ట్ తృతీయ వార్షికోత్సవానికి దేశ నలుమూలలు తిరగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీనివాస్.
జై శ్రీనివాస.
తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ఇది ఒక నామంతో అంటే ఒక పేరుతో మాత్రమే ఏర్పడినటువంటి సంస్థ. మిగతా సంస్థలో కన్నా అన్నింటిలో కన్నా చాలా విభిన్నంగా ఏర్పడినటువంటి సంస్థ. ఈ సంస్థ ఏర్పడి ఈ రోజు ద్వితీయ వార్షికోత్సవాన్ని మా యొక్క శ్రీనివాస మిత్రులందరితో తప్పకుండా ఈ వార్షికోత్సవం చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. ఈ రోజు చాలా చాలా దిగ్విజయంగా మహోన్నతంగా అందరి శ్రీనివాసుల మిత్రులతో కలిసి ఆత్మీయ సమ్మేళనంగా ద్వితీయ వార్షికోత్సవాన్ని జరుపుకున్నాం. ఇది చాలా చాలా విజయవంతమైంది. ఈ విజయవంతముకు కారణమైనటువంటి ప్రతి శ్రీనివాస మిత్రుని కూడాను ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒక చిన్నగా ఏర్పడినటువంటి సంస్థ అనేక సేవా కార్యక్రమాలను, అనేక అవగాహన కార్యక్రమాలను, అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేసుకుంటూ అన్ని సేవలలో కన్నా ఉత్తమమైనటువంటి సేవ ఈ యొక్క రక్తదాన సేవను కూడా చేసుకుంటూ ఈ యొక్క శ్రీనివాసుల సేవా సంస్థ అనేటిది ప్రథమ స్థానంలో నిలిచింది. అందుకే ఈ సేవలను అన్నింటినీ కూడా గుర్తించి wonder book of world record వారు కూడాను ఈ యొక్క ఉత్తమమైన రికార్డును శ్రీనివాసుల సేవా సంస్థకు, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థకు అందించడం జరిగింది. కావున ఈ యొక్క ఇంత శ్రీనివాసుల సేవా సంస్థ ఇంత అభివృద్ధి చెందింది అంటే ప్రతి ఒక్క శ్రీనివాసుని సహకారం కూడా ఉంది. ముఖ్యంగా సలహా మండలి యొక్క శ్రీనివాసుల మిత్రుల సహకారం అత్యున్నతంగా ఉంది. ఎందువలనంటే వారి యొక్క పనిని కూడా అంతా కూడా పక్కన పెట్టేసి ఈ యొక్క శ్రీనివాసుల సేవా సంస్థ దిగ్విజయాన్ని, మన యొక్క కార్యక్రమాన్ని చాలా చాలా దిగ్విజయం చేయాలని చెప్పేసి అని గత ఒక వారం రోజుల నుంచి అందరూ కూడా పేరు పేరున కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా నా సలహా మండలి, నా ప్రియమిత్రులందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాలను ఇంకా ముందు ముందు కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలను, ఆధ్యాత్మిక కార్యక్రమాలను, మహోన్నతమైనటువంటి కార్యక్రమాలను కూడా చేస్తామని ఈ యొక్క మీడియా పరంగా మేము చెప్తున్నాము. అందరికీ కూడా ఈ యొక్క దిగ్విజయంలో పాల్గొన్న ప్రతి ఒక్క శ్రీనివాస మిత్రులను కూడాను అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు పైడ శ్రీనివాస్, నేను తెలంగాణ శ్రీనివాసుల సంస్థ యొక్క వాలంటీర్ సేవకుడిని. జై శ్రీరామ్, జై శ్రీనివాస, గోవింద గోవింద.
సమస్త శ్రీనివాస మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఎంతో మనసు ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ 2000 పైచిలుకు శ్రీనివాస మిత్రులు అందరూ ఒకటే వేదికపై కలిపి ఆనంద తాండవం చేస్తున్నారు. చాలా సంతోషము. శ్రీ ఉట్కూరు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే చిలుకూరి బాలాజీ స్వామి శ్రీ సురేష్ ఆత్మారావు గారి ఆధ్వర్యము దిశానిర్దేశంలో మేము కరీంనగర్ నుంచి 42 మంది సలహా మండలి సభ్యుల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేశాము. దీంట్లో ప్రతి ఒక్క శ్రీనివాసుడు కూడా సమానుడే. ఎక్కడి నుంచో సిరిసిల్ల కానీ, లేదా వేములవాడ కానీ, హుస్నాబాద్ కానీ, రాష్ట్రేతరులు తెలంగాణలో కాకుండా ఆంధ్ర నుంచి, మహారాష్ట్ర నుంచి కానీ శ్రీనివాసులు అందరూ ఇక్కడ మమేకమయ్యారు. మమేకమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. దీంట్లో మెయిన్ గా మా శ్రీనివాసుల గ్రూప్ the సేవా దృక్పథం. సేవ అంటే తలసేమియా బాధిత పిల్లల కోసం ఏంటంటే రక్తదానం చేయాలని ఒక మహాసంకల్పాన్ని గౌతమ్ విశిష్ట అనే మా మీడియా మిత్రుడి ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ప్రతిరోజు 1000 మంది శ్రీనివాసుల గ్రూప్ ద్వారా ఇద్దరు గాని, ముగ్గురు గాని, నలుగురు గాని రక్తదానం అవసరం ఉన్న వారికి అందిస్తున్నారు. అలాగే తలసేమియా బాధిత పిల్లల కోసము మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ చేద్దామని అనుకుంటున్నాము. అందరి శ్రీనివాసుల సహకారంతో ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఇంకొక సంతోషకరమైన విషయం ఏమిటంటే శ్రీనివాస మిత్రులందరూ కూడా ఈ రోజు 108 గోవిందనామాల చరణంతో ఒక తిరుపతిని కల్పించారు ఇక్కడ. అలాగే వండర్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు కూడా సేవా సంస్థను ఇక్కడ ఉన్న ఒకటే చోట ఒకే నామంతో ఉన్న మిత్రుల కలయికను గుర్తించి, సేవా కార్యక్రమాలు గుర్తించి వాళ్ళ ఒక రికార్డు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. ఇది ప్రతి శ్రీనివాసుడు కూడా చెందిందే. శ్రీనివాస నామధేయం అందరికీ చెందింది. ఇదంతా మాకు ఉట్కూరి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం ఒక సమిధలాగా, ఒక సైనికుల్లాగా ఉంటున్నాము. ఏదున్నా కూడా అందరి ప్రతి శ్రీనివాసుడు విజయవంతం చేసిన ప్రతి శ్రీనివాసుడికి పేరు పేరు పేరున ధన్యవాదాలు.
ఓం నమో వెంకటేశాయ, జై శ్రీనివాస. ఇది ఒక ప్రభంజనం సృష్టించడం జరిగింది. ఈరోజు చూస్తున్నారు కదా ఇంతమంది. మేము యాక్చువల్ గా ఒక 1200 1300 వస్తారు మంది శ్రీనివాసులు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేశాం. కాకపోతే ఇప్పుడు 3000 పైచీలకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయం చేశారు. దీనికి ప్రతి శ్రీనివాస మిత్రుడికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. ఈ స్వచ్ఛంద సంస్థకు ఇంత ప్రభంజనం అవుతుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది అందరు గుర్తించి wonder book of world record వాళ్ళు గుర్తించి ఈ సంస్థకు ఇప్పుడు సర్టిఫికేట్ కూడా అందజేయడం జరిగింది. దాంతో పాటు వచ్చిన ప్రతి శ్రీనివాసునికి wonder book of world participation certificate ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము రక్తదాతలు ఈ తలసేమియా పిల్లల బాధితుల పిల్లలకు రక్తదానం చేయడం జరిగింది. వచ్చిన దాతలందరికీ సర్టిఫికేట్స్ తో పాటు వాళ్ళను సత్కరించడం జరిగింది. ఇది నిజమైన మేము విజయంగా సాధి అనుకుంటున్నాం. ఇది ఒక ప్రభంజనం నిజంగా. జై శ్రీనివాస, జై వెంకటేశ్వర.
జై శ్రీనివాస, జై జై శ్రీనివాస. ఈరోజు ఒక ప్రపంచంలో ఒకే పేరుతో ఏర్పడినటువంటి గ్రూప్ శ్రీనివాసుల గ్రూపు. ఈ గ్రూపు ద్వితీయ వార్షికోత్సవాని కోసం మేము గత కొంత రోజులుగా మా వాట్సాప్ గ్రూప్ లో ఉన్న 26,000 మంది శ్రీనివాసులకు ఒక మెసేజ్ ఇవ్వడంతో దాంతో ఆ మెసేజ్ చూసే శ్రీనివాసులు ఈరోజు ఎక్కడెక్కడో ఉన్న శ్రీనివాసులు అందరూ దాదాపు ఈరోజు 23,000 పైచిలుకు శ్రీనివాసులు ఇక్కడికి విచ్చేసినారు. ఇంత గొప్ప కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడానికి కారణం ప్రతి శ్రీనివాసుడు ఓ పేరుతోటే ఏర్పడింది, పేరుకే ఓ గ్రూప్ కాకుండా ప్రతి శ్రీనివాసుడు సేవా మార్గాన్ని సేవ చేయడానికే ప్రతి శ్రీనివాసుడు ఉన్నాడు. శ్రీనివాస్ అంటేనే శ్రీనివాసులో రెండు ఎస్సులు ఉంటాయి. మొదటి ఎస్ శ్రీనివాసు, రెండో ఎస్ సర్వీస్. శ్రీనివాస్ అంటేనే సర్వీసు, శ్రీనివాస్ అంటేనే సేవ అన్న విధంగా ప్రతి శ్రీనివాసుని వ్యక్తిత్వంలోనే అతని మనస్తత్వంలోనే సేవ ఉంటది. కాబట్టి తలసేమియా బాధితులకు ఈ రోజు రక్తదానం చేయడానికి సుమారు 400 పైచిలకు శ్రీనివాసులు రక్తదానం ఇచ్చి తలసేమియా బాధితుల కోసం ఒక సమరాన్ని చేస్తున్నాం. ఈ రక్తదాన శిబిరం ఈ రోజే కాదు, ప్రతిరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏ శ్రీనివాస్ మిత్రుడు తలసేమియా బాధిత పిల్లల కోసం రక్తం ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఏ ఒక్క తలసేమియా బాధితుడు రక్తం లేక బాధపడకుండా ఉండాలని మా శ్రీనివాసులు కంకణబద్ధులై ఉన్నారు. కావున ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా, తలసేమియా బాధిత పిల్లలు ఎవరన్నా ఉంటే, రక్తం అందక ఉంటే మా శ్రీనివాసుల సేవా సంస్థను సంప్రదించాలి. వెంటనే మీకు ఏ మూలలో ఉన్నా కానీ మేము రక్తదానం ఇస్తాం. ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందు ముందు మా శ్రీనివాసుల సంస్థ ముందుకు పోతుంది. జై శ్రీనివాస, జై జై శ్రీనివాస.